నాగార్జునపై సిపిఐ నారాయణ ధ్వజం. గత కొన్నేళ్లుగా హైదరాబాద్లో ఆక్రమణదారులకు గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్న గత జూన్ ఇరవై ఏడో తేదీన రంగంలోకి దిగిన హైడ్రా ప‌లు అక్రమ కట్టడాలను కూల్చివేయడంతో పాటు ఆక్రమిత స్థలాలను కూడా స్వాధీనం చేసుకుంది. దీనికి సంబంధించిన నివేదికను హైడ్రా కమిషనర్ ఐపీఎస్ రంగనాథ్ సర్కారుకు అందించారు. నివేదికలో పేర్కొన్న వివరాల ప్రకారం టాలీవుడ్ సీనియర్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేత వ్యవహారం రెండు రోజులుగా చర్చనీయాంశం అవుతున్న సంగతి తెలిసింది. హైదరాబాద్లోని తిమ్మిడిగుంట చెరువు పరిధిలో దీన్ని అక్రమంగా నిర్మించారనే కారణంతో ప్రభుత్వం కూల్చివేయగా నాగార్జున ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. చెరువులో ఒక్క సెంటు భూమిని కూడా ఆక్రమించలేదని, పట్టా భూమిలోనే నిర్మాణం జరిగిందని ఆయన అంటున్నారు. ఈ విషయంపై కోర్టుకు వెళ్లి కూల్చివేతకు వ్యతిరేకంగా స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. నాగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై సామాజిక మాధ్యమాల్లో వాదోపవాదాలు నడుస్తుండగా సిపిఐ సీనియర్ నేత నారాయణ ఈ ప్రాంతాన్ని పార్టీ కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నాగార్జున పైన ఆయన ధ్వజమెత్తారు. సాధారణంగా చెరువు ఉన్న చోట చెరువు పరిధి అయిపోయాక కూడా వంద మీటర్ల బఫర్ జోన్ ఉంటుందని, దాన్ని దాటి నిర్మాణాలు చేపట్టాలని, కానీ నాగార్జున మాత్రం బఫర్ జోన్లో కూడా కాకుండా చెరువులోనే ఎన్ కన్వెన్షన్ నిర్మించారని నారాయణ అన్నారు. నాగార్జున పెద్ద సినిమా స్టార్ కావచ్చని, సినిమాలతో పాటు బిగ్ బాస్ కో ద్వారా ఎంతో సంపాదించారని, కానీ చెరువును ఆక్రమించి కన్వెన్షన్ సెంటర్ కట్టాల్సినంత కక్కుర్తి ఆయనకు ఎందుకని నారాయణ ప్రశ్నించారు. నాగా తండ్రి ఆదర్శవంతుడని, కానీ నాగ మాత్రం తప్పు చేశారని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం ఈ కట్టడాన్ని కూల్చివేసి మంచి పని చేసిందని, అంతటితో ఆగకుండా పదేళ్లుగా ఈ కన్వెన్షన్ సెంటర్ ద్వారా సంపాదించిన ఆదాయం మొత్తం నాగ నుంచి కక్కించాలని, ఆ డబ్బుతో పేదలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇల్లు కట్టించాలని ఆయన సూచించారు. బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు ఇంకా చాలామంది చెరువులను ఆక్రమించి అనేక నిర్మాణాలు చేశారని, వాటన్నింటినీ కూల్చేయాలని నారాయణ డిమాండ్ చేశారు. ఇది ఎలా ఉండగా hero Nagarjuna N convention centre కూల్చివేత అంశంపై మరోసారి స్పందించారు. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున తాను న్యాయస్థానం వెలువరించే తీర్పును కట్టుబడి ఉంటానని, కోర్టు తీర్పు వెలువడే అవాస్తవాలను నమ్మొద్దని నాగార్జున ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. ప్రియమైన అభిమానులు, శ్రేయోభిలాషులందరికీ ఎన్ కన్వెన్షన్కి సంబంధించి వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువ వినిపిస్తున్నాయని, కన్వెన్షన్ నిర్మించబడిన భూమి పట్టా డాక్యుమెంట్ భూమి, ఒక సెంటు భూమి కూడా ఆక్రమించింది కాదు.
తుమ్మిడికుంట చెరువు ఆక్రమణలకు గురి కాలేదని special court A P land grabbing prohibition act ఇరవై నాలుగు రెండు రెండు వేల పద్నాలుగున ఒక ఆర్డర్ ఎస్ఆర్ ముప్పై తొమ్మిది నలభై మూడు బార్ రెండు వేల పదకొండు ద్వారా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది అని నాగార్జున తెలిపారు. అంతేకాక ప్రస్తుతం నిర్మాణం చట్టబద్ధమైనవే, చట్టబద్ధతపై నిర్ణయాధికారం కోసం హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. న్యాయస్థానం తీర్పుకి నేను కట్టుబడి ఉంటాను. అప్పటి వరకు ఊహాగానాలు, ఎలాంటి పుకార్లు, అవాస్తవాలు నమ్మవద్దని నేను మిమ్మల్ని సవినయంగా అభ్యర్థిస్తున్నాను అని నాగార్జున సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. కాగా నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని హైడ్రాలిక్ అధికారులు శనివారం కూల్చివేసిన విషయం తెలిసింది. తుమ్మిడి చెరువు కబ్జా చేసి ఆ నిర్మాణం చేపట్టారని అధికారులకు ఫిర్యాదు రావడంతో ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేశారు. చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి చర్యలు తీసుకోలేదని సోషల్ మీడియా వేదికగా శనివారం కూడా నాగార్జున స్పందించారు. తాజాగా మరోసారి ఆయన స్పందించారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై నాగార్జున తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడంతో కూల్చివేతలు ఆపాలని న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అప్పటికే కన్వెన్షన్ నేలమట్టం కావడం గమనార్హం.